ఆహా ఆ
ఎలాగంటవా? ఒరే మేలైన తమ్మాలో మేడలు కట్టేరా, పాలైన తమ్మాలో తావులు కట్టేరా.
మేలైన తమ్మాల మేడలు కట్టే, కాలైన తమ్మాల కాడలు కట్టే,
అది ఓ గుళ్ళోని ఎంకన్నా కొలువు తీరేడా, ఎంత సాకరవాడో బాబు ఎంకన్నా.
ఆ గొల్లోనే
అది ఎంకన్న బాబు గుడి గోపురాలు కట్టించి గుళ్ళో ఎంకన్న బాబుని కొలువై ఉన్నారు.
ఓ కొలువు తిరిగిపోయాడా?
ఎవరి వల్ల వారు సాగిలిపోతున్నారు.
ఓ చేసుకున్నాను.
బెదవాడుకున్న దుర్గాదేవి సాగిలిపోయిందంట.
ఆహా ఆహా ఆ లోపల.
కొత్త గుళ్ళేమో స్వాములు వారు అలో అంటే బుడు అంటనే.
ఆ
అయితే స్వాములు వారు చూసాడేవారు లేరు, మాట్లాడేవారు లేరు.
ఆహా ఆ ఓ ఆ ఆ ఆహా అయ్య బాబోయ్.
నాయన ఆ మంగాదేవిని ఇడిచిపెట్టి పద్దెనిమిది వందల లోపు అవుతుంది, ఇరవై సంవత్సరాలు పైపడిపోతుందంట. అలాగన్న స్వాములు వారు ఏం చేస్తున్నారా?
ఆ ఆ
ఒరే వాడు వాట పడ్డాడో వరవంతా వెలుగా, కొంతంతా పడ్డాడో కొంతంతా వెలుగా.
అయ్యా పడ్డాడా బిడ్డ.
అడివట్టు పడుతుంటే అడువంతా వెలుగొచ్చిందంట.
ఆహా
ఆ అడవులో దోస వరసున్నది.
ఆహా ఆ
నాయన సాయిబులమ్మాయి తెలతెలగా మెరుస్తుందంట.
అబ్బో ఆ ఆ
ఆ సాయిబులమ్మాయిని అంటున్నాడు, ఒలే చిన్నదానా, ఒలే నువ్వు నాతోటి వస్తేనా రాని చేస్తానా, రాని భోగమంతా నీకు ఎత్తానా.
నాతోటి వస్తేనే రాజు చేస్తానా.
అలా దోస వరసున్నదాన్ని సాయిబులమ్మాయిని నాయన ఏడి కొండల్లో ఎత్తిగో తేడా, ఏమి తాకనవాడా బాబు నల్లోడా.
ఏడే కొండలు కేడే దిగుతీడా ఏమే దగ్గరవాడ బాబు రింగమ్మ.
బాబు తమ్మలు కట్టాలి. ఎంకన బాబు దోసవరం అనేది సాయిబులమ్మాయి అంట.
ఆహా అయ్యా
ఎంకన బాబు మెల్లో తాడు కట్టకుండా ఏడు కొండలు తీసుకొచ్చేయడు.
అయ్యా ఆహా ఆ
ఆ ఏడు కొండల్లో బంధించి ఆ దోసవరం చిన్నదాన్ని అంటున్నాడు, ఒలే చిన్నదానా, నాకు భూదేవి ఇచ్చింది భూమమ్మ పేరా, భూమి నా చారాని పేరు పెట్టేనా.
ఆ ఓయ్ అయ్యా భూదేవి ఇచ్చింది బొమ్మ పేర భువేన చారానే పేరని పెడతానా.
నాకు భూదేవి ఇచ్చింది కాబట్టి బుద్ధిగా భూమి నంచరని ఇదిగో నిన్ను రాణి చేసేను రాజుకుంటానా, కింద వాసన తానా ఏ ఒక్క మాట.
ఆ ఓ పేరు పెట్టానమ్మా.
ఒలే నిన్ను రాజుని చేసాను, నేను రాజుగా ఉంటాను. నేను దేశం మళ్ళా తిరిగి దేవుడవుతాను, రాజు మళ్ళా తిరిగి రాముడవుతాను.
నేను దేశమలా తిరిగే దేవుడవుతానా, రాజామలా తిరిగే రాముడవుతానా.
దేవి ఇగో దేశం మళ్ళా తిరిగి రాజు మళ్ళా తిరిగి నేను వచ్చినప్పుడు వంట చెయ్యాలి, చేస్తావా?
ఓ దేవుడవుతానమ్మా, ఓ రాముడవుతానే తల్లి. ఆ
ఆ భూమిని అంచరంకన పోకుండా చేస్తుంది. ఎలాగంటమా?
ఆ
అమ్మ దొరికొన్న బావాగే దొండకే కూర, చిత్రాల బావాగే చిక్కడికే కూర, నా సోకైన బావకే సొరకాయ కూర, నా గోద కొడుకు బావకే గుమ్మడికాయ కూర.
కడుపున బాబాకే గోపుడికే కూర.
ఆ సాయిబులమ్మాయి భూమినాంచారి వెంకన్న బాబుకు కాయగూరలతో వంట చేసిందంట.
ఆ, ఆహా.
మరి మహాతల్లికి నీసి లేకపోతే గాని ఎవరికి?
ఓ మొత్తం దిగదండి. ఓ
భూమి నాంచారికి.
సారికి.
ఈ భూమి నాంచారి నీసు మాసాలు వండుతుంది.
ఆహా.
ఎలాగంటవా?
ఆ.
ఒరే మెత్తగా వండేందో మెత్తల్లా కూర, తప్పగా వండేందే తప్పు దెబ్బల కూర.
మెత్తగా ఉండింది మెత్తల కూర, తప్పగా ఉండింది తప్పల కూర.
రా, రా, రా. ఆ చింతగా చేతి వరకు పులి తెట్టినాదా మాతో మా ఉడికాయ ఎగిరండినాదా.
కూర మా చేతేనాదా.
ఎదరికెట్టి పెట్టుకొచ్చా నాయన? చప్పగా వండింది చప్పుడు దెబ్బలు.
ఓ చప్పుడు చేపల కూరండి.
నాయన మెత్తగా వండింది ఆ చింతగా చేతి వరకు
ఆ, మెత్తల కూరండి. ఓ చక్కగా పులి చెట్టిందండి.
మాసం మామిడికాయ ఎగిరి ఉండిందంట.
బాబు ఎగిరెట్టిందండి. ఆహా.
ఆ వెంకట బాబు దేశంలో తిరిగి వచ్చి వెంకట బాబు అంటున్నాడు, ఒలే.
ఆహా. ఆ.